హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజైతే రెండు రకాల రెసిపీస్ మీకు షేర్ చేస్తాను, చూసేయండి. మీరు అడిగిన పెరుగు వడలు, అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చి ఉప్మా, డైలీ మార్నింగ్ టిఫిను, అలాగే కర్రీస్ కానీ స్వీట్ కానీ ప్రతిరోజునండి డై ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఆయిల్ వేసుకున్న కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నాక టమాటా కట్ చేసినవి, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర సన్నగా కట్ చేస్తానండి. ఇవన్నీ కొద్దిసేపు కుక్ అయిన తర్వాత సాల్ట్ కూడా వేసాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మన ఛానల్కి అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సబ్స్క్రైబర్స్ వ్యూస్ కూడా బాగా వచ్చినాయండి, లక్ష యాభై వచ్చినట్టున్నాయి. కానీ వాచ్ టైం పెరగలేదండి. అంత పర్ఫెక్ట్గా నచ్చింది కానీ వాచ్ టైం తగ్గింది. ఈ వాచ్ టైం పెరగడం కోసం కొంచెం లాంగ్ వీడియోస్ పెడితే షార్ట్స్ ఛానల్లోది మనకి ఈ ఛానల్కి అయితే మానిటేషన్ కాదంటండి, వాచ్ టైం యాడ్ అవ్వదంట. అందుకోసం మనకి కుకింగే లాంగ్ వీడియోస్ తీసుకోమని చెప్పారు. అందుకోసం టూ వీడియోస్ అయితే నేను ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూడండి. మనకి వాటర్ వేసుకున్నాక వాటర్ చక్కగా బాయిల్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వని ఒకసారి వేసినా కూడా గట్లు కట్టేస్తుంది కాబట్టి. మన ఛానల్లో ఉప్మాతోటి మూడు రకాల రెసిపీస్ అయితే ఉన్నాయి చూడండి. ఒకటి జీడిపప్పు ఉప్మా, రెండోది కొబ్బరి పాలతోటి ఉప్మా. ఛానల్లోకి వెళ్ళండి, చెక్ చేయండి, చూడండి. చక్కగా లూజ్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే కన్సిస్టెన్సీలో దించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మరీ గట్టిపడిపోయినా కూడా ఉప్మా తినాలనిపించదండి. ఈ ఉప్మాలోకి చట్నీ కానీ చక్కెర కానీ వేసుకుని తినేయచ్చు. నెక్స్ట్ వీడియోకి పెరుగు వాళ్ళండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను ఈ ఉప్మాని. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పుల మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఈ మినపగుళ్ళు వేసిన తర్వాత బ్లాక్ వాటర్ అంతా పోయేంత వరకు కూడా కడుక్కోవాలండి. ఎక్కువ వాటర్ పడుతుంది. కడుక్కున్నాక మళ్ళీ కొద్ది వాటర్ వేసుకుని ఒక ఐదు గంటలు పక్కన పెడితే త్వరగా నానిపోతాయండి మినపగుళ్ళు కదా. మనం కడిగే పని కూడా అక్కర్లేదు. పప్పు తీసుకుంటే కడగాలి అన్నది కదా అందుకు. కానీ ఈ పెరుగు వాళ్ళకి మాత్రం మినపగుళ్ళే తీసుకోండి. పప్పు కనుక వాడితే మిన మనకి వడలు బాగా రావు, ఫ్లఫీగా ఉండవండి. మినపగుళ్ళే తీసుకుని నాలుగు గంటలు ఐదు గంటలు పక్కన పెట్టేసుకున్నాక చక్కగా నానిన తర్వాత మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో వేయడం వల్ల ఫ్లఫీగా రావడం కోసం సోడా వేసుకోవాలండి, కుకింగ్ సోడా. లేదు గ్రైండర్ పట్టుకుందాం అనుకుంటే మీరు సోడా వాడక్కర్లేదు. నేనైతే కొంచెం పిండి తీసుకున్నాను కాబట్టి మినపగుళ్ళు మిక్సీలో వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి.
ఒక బౌల్లోకి మిక్సింగ్ బౌల్లో తీసుకుని మెత్తగా పట్టుకున్నాక పిండి, ఈ పిండి మెత్తగా ఉందని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ పిండిని చూడండి, చక్కగా మునిగిపోతుంది, తేలుతుందండి. మునిగిపోతే పిండి పట్టినట్టు తేలుతుండే చక్కగా ఫ్లఫీగా వాళ్ళు వచ్చినట్టు చూడండి. నేనైతే చూపించలేదు. ఇందులోకి కుకింగ్ సోడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఒక కడాయి తీసుకొని మనకి వాళ్ళకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత వడలు అయితే వేసాను. అవి మరీ మాడిపోకూడదు, అలాగని ఏగకుండా దించుకోకూడదు. నేను చూపించాను చూడండి, ఇలా దించేసుకుని పక్కన పెట్టేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వడలు అయితే చాలా బాగా వచ్చినాయి, పిండి కూడా చాలా బాగా పట్టినట్టండి. కొంచెం బరగ్గా దించుకున్నా కూడా వడలు పాడైపోతాయి, చాలా మెత్తగా పట్టుకోవాలి. అది ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు పెరిగేసుకోండి. మిక్సర్తో కానీ లేకుంటే స్పూన్తో కానీ చక్కగా గిలక్కొట్టేసుకోండి. రెండు కప్పులు తీసుకున్నాను. రెండు స్పూన్లు పెరుగు అయితే గడ్డ పెరుగే తీసుకోవాలి, లూజ్ పెరుగు తీసుకోకండి. అలానే మరీ పులిసిన పెరుగు కూడా తీసుకోకూడదు. ఈరోజు తోడు పెట్టుకుని మార్నింగ్ చేసుకునేలా ఉండాలండి పెరుగు. ఈ పెరుగు కొంచెం గిలకొట్టేసుకున్నాక మనకి వడ మునిగంత వరకు కొంచెం వాటర్ వేసుకుని ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, మీకు వీలైతే టమాటాస్ అలాగే క్యారెట్ కూడా వేసుకోండి. నేనైతే రెండు వేయలేదండి, స్కిప్ చేశాను. మీకు నచ్చితే వేసుకోండి. వేసు దీనిలో కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. పోపు కోసం చిన్న కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని మరీ మాడిపోకుండా చక్కగా సమానంగా ఉండేలా చూసుకున్నాక మనకి పెరుగు తాలింపు వేసేసుకోవాలి. ఇవి ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని పెరుగు తాలింపు వేసేసుకున్నాక మనకి పెరుగులోకి ముందు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వడలు కూడా వేసుకుని మునిగంత వరకు చక్కగా ముంచుతూ ఉండాలి. ఈ వడలు పెరుగంతా పీల్చుకుని చాలా బాగా వచ్చినాయండి. ఇడ్లీ తిన్నామా వడ తిన్నామా అన్నట్టు ఉంది. అంత మెత్తగా అంత స్పాంజ్ కేక్ లాగా ఉన్నాయండి. చాలా బాగా వచ్చినాయి. మనం పర్ఫెక్ట్ కొలతలు తీసుకుంటే హోటల్ స్టైల్ పెరుగు వడలు ఉంటాయండి. కొంచెం ఏది మిస్టేక్ అయినా కూడా పాడైపోద్ది వంట. కరెక్ట్గా చూసుకోవాలి. మనం పిండి పట్టేటప్పుడే చెప్పాను నేను, గ్రైండర్లో వేసుకున్నట్టయితే సోడా వేయకండి, మిక్సీలో పట్టినట్టయితేనే సోడా వేసుకోండి అని. మిక్సీలో పడితే పిండి టైట్ వచ్చేస్తుందండి, అందుకే గ్రైండర్లో వేసుకోవాలి ఎక్కువగా పిండి. కొంచెంకే మళ్ళీ గ్రైండర్ ఎందుకు వాడతామని నేను వేయలేదు. ఆయన కూడా చాలా ఫ్లఫీగా వచ్చినాయండి వాళ్ళైతే, చాలా బాగా వచ్చినాయి. హోటల్లో తిన్నంత టేస్టీగా ఉన్నాయి. చూసండి మరి లాస్ట్ వరకు చూసి లైక్ అయితే వేయండి. Thanks.